Welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవిని. ఈ రోజు అయితే చూసారా bellam gavvalu అయితే ఉన్నాయి, సూపర్ అయితే చేశారు. bellam gavvalu ఎట్లా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక మైదాపిండి అయితే మాత్రం 2 కేజీలు మైదాపిండి అయితే తీసుకోవాలి. ఇక తీసుకొని మధ్యలో గుంటలా చేసుకోవాలి 2 కేజీలు మైదాపిండిని. ఇక నెక్స్ట్ అయితే మాత్రం తినే సోడా ఉంటుంది కదా, ఆ తినే సోడా కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ అవసరం, 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోయిద్ది 2 కేజీలకి. ఇక 1 టేబుల్ స్పూను తినే సోడా వేసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ అయితే చూసారా మనకు సరిపడా తెలిసిద్దిగా, బిగువుగా అయితే కలుపుకోవాలి, అంత లూజు అంత టైట్ కాకుండా పోసుకొని డాల్డా అయితే మాత్రం 2 గంటలు అయితే పోస్తున్నాం. మీరైతే మాత్రం ఒక 100 గ్రాములు పోస్తే సరిపోయేది. మేమైతే గంటతో మాత్రం 2 గంటలు డాల్డా అయితే పోసాం. పోసి వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఎట్లంటే మాత్రం గడ్డలు గడ్డలుగా లేకుండా మొత్తం కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇక 2 చేతులతో అయితే కలుపుతున్నాం, ఎందుకంటే మాత్రం మీరైతే ఏమి తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే మాత్రం షాపులో కదా 2 చేతులతో పని చేస్తేనే కానీ అవదు, అందుకని 2 చేతులతో చేయాల్సిందే. శుభ్రంగా అయితే ఉంటారనమాట. ఇక గలేజ్ గలేజ్గా అయితే ఉండరు, నీట్గా అయితే ఉంటాం అనమాట. 2 చేతులతో అయితే మాత్రం చేస్తాం పని ఏదైనా మాత్రం. ఇక ఒక చేతితో లడ్లు కట్టాలన్నా ఏదైనా కష్టమే. ఇక మొత్తం కూడా ఒక ముద్దలా చేసుకోవాలి, మదా ఇచ్చుకోవాలి ఆ ముద్దని. ఇక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కల్ని మాత్రం బాగా రౌండ్గా పొడవుగా చేసుకోవాలి. ఇక చేసుకొని చూసారా మేము ఎట్లా చేస్తున్నామో అట్లా అయితే చేసుకోవాలి. ఇక అలా పొడవుగా చేసుకొని పాములుగా అంటాం అనమాట మేమైతే. ఇక అలా పొడవుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని మళ్ళీ మదాయించుకొని ఇక పొడవుగా అయితే చేసుకోవాలి. వీటిని మొత్తాన్ని కూడా అట్లా అయితే చేసుకోవాలి. ఇక చేసుకొని అప్పుడు gavvalu అయితే మాత్రం ఒక్కొక్కసారి అయితే చిన్న ముక్కలుగా కోసేసి చేస్తూ ఉంటాం, లేదు అంటే మాత్రం అట్లా పెద్ద ముక్కలతోనే అట్లా చేసేస్తూ ఉంటారు అనమాట. చూసారా, ఇక మీరు కూడా అయితే అట్లా చేసుకుంటే సో ఈజీగా అయితే ఉంటుంది అనమాట. ఇంక ఇంట్లోకైనా అట్లా చేసుకోవచ్చు, ఈజీగా అయితే అయిపోయిద్ది, నీట్గా వస్తాయి gavvalu. అసలు ఎంత కలర్ఫుల్గా అంటే అంత నీట్గా కూడా వస్తాయి, ఒక గవ్వ పాడవడం కానీ ఏమీ ఉండదు. ఇంకా bellam gavvalu కూడా సూపర్ ఉంటాయి, ఆరోగ్యానికి కూడా బెల్లం చాలా మంచిది. ఇక పంచదార gavvalu ఎలా చేయాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఈ వీడియోలో మాత్రం bellam gavvalu వరకే మాత్రం చూపిస్తున్నాను. ఇక యాస్టీస్ ఇట్లానే చేసేసి మనం పాకం పట్టేటప్పుడే పంచదార పాకం పట్టాలి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే అది కూడా చూపిస్తాను. ఇక అయితే మాత్రం ఈ మొత్తాన్ని కూడా అట్లా పాములుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక చేసుకొని చూసారా గవ్వల చెక్క అంటే ఇది వరకుగా మనకి ఈ రిబ్బన్లు ఉండే అట్లా ఉన్నాయి గవ్వల చెక్కలు. ఇక అట్లా గవ్వల చెక్కలు అయితే ఉంటాయి, 4-5 ఉంటాయి మా ఇంట్లో మాత్రం. ఎందుకంటే ఎక్కువైతే మాత్రం నలుగురు ఐదుగురు అలా కూర్చొని అత్తమ్మలు మేము అందరం అయితే చేస్తాం. ఇవాళ మాత్రం మా మాస్టర్ ఒక్కరే చేస్తున్నారనమాట. ఇక అయితే గవ్వల చెక్కలు చిన్న ముక్కలు తీసుకొని అట్లా పామితే మాత్రం గవ్వ అయిపోయిద్ది. ఎందుకంటే దాని మీద గీట్లు గీట్లు ఉన్నాయిగా, గీట్లకి అనమాట ఆ గవ్వ మీద పడి అట్లా ఒక రౌండ్గా అయిపోయిద్ది అనమాట. చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు gavvalu.
చాలా తొందరగా కూడా అయిపోతాయి gavvalu. ఇక చూసారా, ఒక్కసారి చూడండి, ఇంకా మీకే అర్థమైద్ది. ఇక చిన్న ముక్కలు కోసి చేసి ఇదంతా వేస్ట్ టైం. ఇక ఇలా అయితే మాత్రం ఈజీగా అయిపోద్ది, పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అన్నమాట. ఇక అయితే చిన్న చిన్న ముక్కలు తీసుకొని ఇట్లా పామితే చాలు, ఆ గీట్ల మీద నుంచి వెళ్ళేసరికి రౌండ్గా వస్తాయి. gavvalu అయితే రెడీ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం 2 కేజీలకి అన్ని gavvalu అయితే అయినాయి అనమాట. ఇక నెక్స్ట్ అయితే మాత్రం చూసారా, ఇక పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాకరావాలి. కాకొచ్చాక ఏదైనా కానీ జన్నాలో అయితే జన్నా పెట్టేస్తే వేస్తారు, ఎందుకంటే పొంగిపోకుండా. ఎప్పుడైనా మరి పొంగిపోతే ఆయిల్ అంతా వేస్ట్ అయిపోయిద్ది. ఇక అలా వేస్ట్ అవ్వదనమాట. జన్నాలో జన్నా పెట్టి జన్నాలో అయితే మాత్రం ఆల్రెడీ మనం తయారు చేసుకున్న గవ్వలను మాత్రం దాంట్లో వేసుకోవాలి. వేస్తే చూసారా, ఇక మునిగిపోయి మొత్తం కూడా ఇంకా తేలుతూ ఉంటాయి, ఒకటి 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 తేలుతూ ఉంటాయి అనమాట. ఏగిరితున్నప్పుడల్లా తేలుతాయి. ఇక అవి మొత్తం కూడా తేలి బాగా కలర్ రావాలి. ఇక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేయాలన్నమాట. వచ్చేసాక వాటిని మొత్తాన్ని తీసేయాలి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఇక అన్ని స్వీట్ అండ్ హాట్ ఐటమ్స్ కూడా మన దగ్గర అయితే దొరుకుతాయి. ఇక ఈ స్టేట్లో ఏంటి, ఇతర స్టేట్లకి ఏంటి, ఏ స్టేట్కైనా మాత్రం ఇక మేమైతే మాత్రం కొరియర్ పంపించగలం. ఇక అది నెక్స్ట్ వీడియో మా త్వరలో అయితే మా షాప్ కూడా చూపిస్తాము, ఇక మీరే చూద్దరు కానీ. ఇక అనమాట ఇక gavvalu అయితే మాత్రం చూసారా, ఇంకా బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే ఒక పక్క వేగి ఒక పక్కన వేగకుండా ఉంటాయి. మనం కలుపుకుంటూ ఉంటే మాత్రం మొత్తం గవ్వలన్నీ కూడా బాగా వేగుతాయి అన్నమాట. ఇక గవ్వలన్నీ కూడా బాగా వేపుకోవాలి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూసారా, కలర్ అయితే వచ్చేసినాయి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఇక ఆల్రెడీ కలర్ వచ్చేసినాయిగా, వీటిని మొత్తాన్ని కూడా ఒక్కసారి తిరగేసుకొని ఇక వీటిని మొత్తాన్ని కూడా తీసేయాలి. ఇక బెజ్జాల గిన్నెలో అయితే వేసుకుంటాం, ఎందుకంటే కొద్దో గొప్ప ఆయిల్ ఉన్నా కానీ ఆయిల్ మొత్తం కూడా అయితే కారిపోతాయి, ఆయిల్ అంటూ ఉండదు. ఇక మొత్తం కూడా ఆ బెజ్జాల గిన్నెలో వేసేసుకుంటే gavvalu అయితే మాత్రం రెడీ అయిపోయినాయి. ఇక వీటిని అయితే మాత్రం పంచదార పాకం, బెల్లం పాకం రెండు అయితే పట్టాలి. ఇక మేమైతే మాత్రం బెల్లం పాకం అయితే పడుతున్నాం ఇవాళ. ఇక బెల్లం పాకం వీడియో అయితే మీకోసం అయితే నేను చూపించబోతున్నాను. ఇక మాత్రం నెక్స్ట్ అయితే మాత్రం ఈ గవ్వలన్నీ కూడా దేవేసుకోవాలి. దేవేసుకొని బెజ్జాల గిన్నెలో అయితే వేసుకున్నాం. వేసుకుంటే ఒక అరగంట సేపు ఉంచితే కొద్ది గొప్ప ఆయిల్ ఉన్న మొత్తం కూడా ఆయిల్ అంతా లెస్ అయిపోయిద్ది అనమాట. ఆయిల్ అంతా పోయిద్ది, gavvalu వరకే ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ అయితే కళాయి పెట్టుకొని కళాయిలో బెల్లం అయితే వేసుకోవాలి. కేజీ బెల్లం అయితే వేస్తున్నాం మేము. కేజీ బెల్లం వేసుకొని ఈ బెల్లాన్ని కూడా చిన్న ముక్కలుగా పోసి నీళ్ళు అయితే పోసుకోవాలి. 1 లీటర్ నీళ్ళు, అర లీటర్ నీళ్ళు పోసుకుంటే సరిపోయిద్ది. ఇక ఆ నీళ్ళు బెల్లం బాగా మరగాలి. మరిగి పాకం దగ్గరికి పాకం అయితే అయిపోవాలి. ఇంత కొద్దిగా ఉందిగా అన్ని gavvalu పడతాయా అనుకుంటారేమో, మనం కుర్పీతో బాగా కలిపితే ఆ కేజీ బెల్లం అయితే మాత్రం ఆ గవ్వలకైతే కరెక్ట్గా సరిపోయిద్ది, ఏ మాత్రం కూడా తగ్గదనమాట. ఇక మాకు డైలీ చేస్తారు కాబట్టి ఆవిరి వల్ల చూసారు మీకు సరిగ్గా అయితే కనిపించట్లేదు, ఆవిరి పోతుంటే కొద్దీ మీకు కనిపించిద్ది వీడియో.
ఇక నెక్స్ట్ అయితే బాగా కలుపుకోవాలన్నమాట. పాకం అయితే బాగా దగ్గరికి అయితే పాకం రావాలన్నమాట. ఇక దీంట్లోని ఏంటి ఇంత బెల్లానికి ఈ కలర్ వస్తుందా అనుకుంటారు. కలర్ అయితే అది రాదు, మనమైతే మాత్రం చిక్కబడింది పాకం. ఇక అన్ని నీళ్ళు పోస్తే చూసారా అంత బెల్లం కూడా కొద్దిగా పాకమే అయ్యిందనమాట. ఆ కొద్దిగా పాకమే అయ్యాక మనం కొద్ది కలర్ అయితే వేసుకోవచ్చు. మేమైతే కలర్ అన్నీ ఎక్కువ కలర్ అయితే వాడం, కొద్దిగా వాడతాం. ఇక లెమన్ ఎల్లో కలర్ అయితే మాత్రం కొద్దిగా వేసుకోవాలి. పాకం దగ్గర పడిపోయాక లెమన్ ఎల్లో కలర్ కొద్దిగా వేసుకుంటే ఇక ఎల్లో కలర్ అయితే సూపర్ అయితే ఎల్లో కలర్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇక ఎక్కువైతే వాడు అసలు కొద్దిగా లెమన్ ఎల్లో కలర్ వేసుకుంటే చాలు, మంచి కలర్ అయితే వచ్చేసిద్ది అనమాట. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఈ కలర్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇక పాకం అయితే రెడీ అయిపోయింది, చిక్కగా అయితే అయిపోయింది. లెమన్ ఎల్లో చూసారా, ఇక చిక్కబడిపోయింది అనమాట పాకం. ఇక పొయ్యి మీద కళాయి అయితే కింద పెట్టేసుకోవాలి. ఇక పాకం చిక్కబడిపోయిందిగా చూసారా. ఇప్పుడు మళ్ళీ పాకంలోనే కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వాడకూడదు, నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి, కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి టేస్ట్ బాగోవాలి, నిల్వ ఉండాలి, ఇవన్నీ జరగాలి కదా మరి షాప్లోకి. ఇక అందుకని ఇక నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న gavvalu మొత్తాన్ని కూడా ఈ పాకంలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అటు ఇటు బాగా కలుపుకుంటే ఈ పాకం, ఈ బెల్లం పాకం మొత్తం కూడా గవ్వలకైతే బాగా పట్టిద్ది. బట్ ఈ gavvalu మాత్రం సూపర్ అయితే కలర్ చూసారా, సూపర్ కలర్ఫుల్గా ఉంటాయి. టేస్ట్ అయితే మాత్రం ఇంకా సూపర్ అయితే ఉంటాయి. ఇక మేం పెట్టే వీడియోలు మాత్రం మా షాప్లోకి చేసే పెడుతున్నాం. ఇక సూపర్ పర్ఫెక్ట్గా అయ్యే వీడియోలు మాత్రమే మీకు పెడుతున్నాం. సూపర్ అయితే ఉంటే మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friend.